మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ఈ దిన అంశము పరలోక రాజ్యం. పరలోక రాజ్యము పది మంది కన్యకలు. ఇది యేసు ప్రభు చెప్పినటువంటి ఉపమానాలన్నిటిలోకి చాలా చక్కని ఉపమానముగా దీన్ని మనం చూడగలం. పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తారు, ఎలా ఉంటే ప్రవేశిస్తారు, ఎప్పుడు ప్రవేశిస్తారు అనే విషయాలన్నీ చాలా క్షుణ్ణంగా ఈ వాక్యములో మనకి ప్రభువు తెలియజేశాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మొదటి నుంచి పది వచనాల్లో, పరలోక రాజ్యము తమ దివిటీలను పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలను పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలలో కూడా సిద్ధల్లో నూనెను తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అని అతన్ని ఎదుర్కొన రండి అను ఒక కేక వినబడెను. అప్పుడు కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరుచుకొనిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకు ఇయ్యుడని బుద్ధి గల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడి అని చెప్పిరి. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడిన వారు అతనితో కూడా పెండ్లి విందునకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయము అని అడుగ్గా అతనితో అతడు, మిమ్మును నేను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. ఆ దినమైనను ఆ గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. యేసు ప్రభు ఈ చక్కని ఉపమానమును మెలకువగా ఉండి ప్రార్థించేవారు, మెలకువగా లేకుండా ఆయన రావడానికి ఆలస్యం అవుతుంది అని ఆలోచన చేసేవారికి ఈ తేడాని ఆయన చక్కగా చూపించాడు. గనుక మనం గమనించినట్లయితే ఈ ఇది ఒక కథలాగా చెప్పుకోవటం కాదు, కానీ ఆది నుండి దేవుని కేక విన్నటువంటి కొంతమంది వ్యక్తుల వ్యక్తులను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కేక లేక పిలుపు ఆది కాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. చల్లపూట యెహోవా దేవుడు తోటలో సంచరించుతున్న శబ్దం విన్నారు. దేవుడు చూడకుండా ఉండాలని ఆదాము అతని భార్య తోటలో చెట్ల మధ్యను దాక్కున్నారు. అప్పుడు దేవుడు పిలుస్తూ ఉన్నాడు, లేక కేక వేస్తూ ఉన్నాడు. ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు అని అడిగాడు దేవుడు. ఇది మొదటి కేక. అప్పుడు ఆదాము ఏం సమాధానం చెప్తున్నాడంటే, తోటలోని స్వరము వినినప్పుడు నేను దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అన్నాడు. కాబట్టి దేవుని ఎదుర్కోవడానికి అతడు సిద్ధంగా లేడు కనుక భయపడి దాక్కున్నాడు. మన జీవితంలో కూడా మనం సిద్ధంగా లేనప్పుడు, మన పాపాలని మనం గుర్తు చేసుకున్నప్పుడు క్షమాపణ కోరకుండా దాక్కునే వారంగా ఉండకూడదు అని మనకి ప్రభు కేక తెలియజేస్తూ ఉంది. ఈ రెండవ కేక చూద్దాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఐదవ వచనం. ఒక పొద నడిమికి అగ్నితో మండుచుండెను. యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాలి గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను.
దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి చెప్పులు విడువుము, నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ స్థలము అని దేవుడు చెప్పాడు. అప్పుడు మోషే తన దగ్గర ఉన్న అపవిత్రత ఏంటో తెలుసుకున్నాడు. ఆ చెప్పులను విడిచినప్పుడు దేవునితో మాట్లాడాడు. దేవుడు, ఇశ్రాయేలు అను నా ప్రజల యొక్క మొరను నేను విన్నాను కనుక నీవు వెళ్ళి వారిని పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించేవాడుగా వెళ్ళవని దేవుడు ఆదేశించినట్లుగా మనం క్రింది వచనాల్లో చూడగలుగుతాం. ఇది రెండవ కేక. ఇక మూడవ కేకను మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం. తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు, నీ దాసుడు ఆలకించుతున్నాడు, సెలవిమ్మని అనెను. చిన్న వయసులోనే సమూయేలునకు దేవుడు ప్రత్యక్షమై సమూయేలును పేరు పెట్టి పిలిచాడు, కేక వేశాడు. అప్పుడు యెహోవా దేవుని స్వరము అతను మొదటగా విన్నాడు, కానీ అతనికి తెలియలేదు. తెలియకపోవటంతో ఏలీ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఏలీ అప్పుడు అక్కడ ఉన్నటువంటి దీర్ఘదర్శి, నీవు పిలిచావు కదా, నేను వచ్చాను అన్నాడు. నేను పిలవలేదయ్యా, నీవు పండుకో పోయి అన్నాడు. అలాగూ దేవుడు మరలా పిలిచాడు. మరలా అతడు వెళ్ళాడు ఏలీ దగ్గర. అప్పుడు ఏలీకి అర్థమైంది దేవుడు సమూయేలును పిలుస్తున్నాడని. అప్పుడు ఏం చెప్పాలి సమాధానం అని చెప్పినప్పుడు, నీ దాసుడు ఆలకించుతున్నాడు, సెలవిమ్మని చెప్పు అన్నాడు. అప్పుడు మూడోసారి దేవుడు పిలిచినప్పుడు సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు నీ దాసుడు ఆలకించుతున్నాడు, సెలవిమ్ము అన్నాడు. కనుక ప్రభువు మనల్ని పిలిచినప్పుడు సెలవిమ్ము, నీ ఉద్దేశము నా ఎడల ఏంటి అనే విషయాన్ని సమాధానంగా మనం చెప్పగలిగిన ధైర్యము గలవారమై ఉండాలి అని ఈ వాక్యము ద్వారా దేవుని కేకను విన్నటువంటి ఆ సమూయేలు ఇశ్రాయేలీలకు గొప్ప దీర్ఘదర్శిగా అనేక సంవత్సరములు మరి నడిపించినట్లుగా మనము క్రింది వాక్యాల్లో మనం చూస్తాం. ఇక నాలుగవ కేక లేక పిలుపు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయుందురు, దేవు దేవుడు తానే వారికి తోడయ్యుండి ఎల్లప్పుడూ తోడయ్యుండును అనే కేక. కాబట్టి దేవుని నివాసము ప్రజలతో కూడా ఉండేటటువంటి సమయం ఆసన్నమైంది అనేటటువంటి ఒక కేక. అది విన్నవారు ఆయనతో కూడా పరదేశంలోనికి వెళతారు. అక్కడ తీర్పు జరుగుతుంది. నీవు మంచి కార్యములు చేసిన వాడు అయితే జీవ పునరుత్థానానికి, చెడు కార్యములు చేసిన వాడు అయితే మరణ పునరుత్థానానికి నీవు వెళ్ళిపోతావు అని ప్రభువు చెప్తా ఉన్నాడు. కాబట్టి పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ప్రభు మనల్ని పిలిచినప్పుడు మనం సమాధానం చెప్పగలిగిన వారముగా ఉండాలి. అందుచేత ప్రభు అంటున్నాడు, ఆయన నివాసము మనుషులతో కూడా ఉంటుంది. మనుషులను అందుకే సృజించాడు. కాబట్టి ఆయన వారాయనతో కాపురం ఉంటాడు అన్నాడు. ఇక ఐదవ కేక మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనములో మనము చూడగలుగుతాం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మొదటి కేక పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు పాపం చేసి, రెండవ కేక పాపము చేసి దాగిన వాణ్ణి పిలుచుటకు, మూడవ కేక దేవుని ప్రణాళిక ఎలా ఉందో అని మనుషులకు తెలియజేయడానికి, నాలుగవ కేక దేవుడు ఏమి చేయబోతున్నాడు అని ప్రవక్తల నోట పలికించడానికి, ఐదవ కేక దేవుని నివాసానికి ఎలా వెళ్ళాలనేటటువంటి పిలుపు, ఐదవ కేక ఆ నివాసానికి వెళ్ళడానికి మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసిన ప్రభువుని కేక. ఆయన కనుక మనము దీని దివిటీల్లో నూనెతో నింపుకొని ప్రభువు పిలుపుతో ఆయనలో పాలు పొందటానికి ప్రయత్నం చేయాలి. ఎల్లప్పుడూ పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించాలి. అందుకు ఒక చిన్న కోరస్ పాడతాను. దివిటీలు వెలగాలి, సిద్ధులలో నుండాలి, ఈనాటి ఓ సంగమా, యేసయ్య సహవాసమా.
దివిటీలు వెలగాలి, సిద్ధులలో నుండాలి నాటి ఓ సంగమా, యేసయ్య సహవాసమా. ఉన్నతమైన పిలుపుకు నిన్ను పిలిచాడా, ఎన్నికలేని నీ చెంత నిలిచాడా. ఉన్నతమైన పిలుపుకు నిన్ను పిలిచాడా, ఎన్నికలేని నీ చెంత నిలిచాడా. ఆ యేసుని ప్రేమలో, ఆ క్రీస్తుని నీడలో మొదటి ప్రేమను నీవు మరువకుమా. ఇది నిద్రించుటకు సమయమా, నీవు వెను తిరుగుట న్యాయమా. దివిటీలు వెలగాలి, సిద్ధులలోను నుండాలి నాటి ఓ సంగమా, యేసయ్య సహవాసమా, యేసయ్య సహవాసమా. కనుక ప్రియులారా, ఆయన కేకను విని మన దివిటీల్లో నూనె నింపుకొని ఆయన కొరకు ఎదురు చూచువారంగా ఉండే క్రీస్తు బిడ్డలుగా ప్రభు మనలందరినీ తీర్చిదిద్దునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును కావలి ఉండునుగాక. ఆమేన్.